కుంభరాశి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెలలో కుంభరాశి వారికి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా కుంభరాశి వారికి జూన్ నెలలో గురు సంచారము చతుర్థమందు, రాశిలోనే శని భగవానుడి సంచారము, తృతీయమందు కుజుడు, అష్టమమందు రాహువు, ద్వితీయ స్థానమందు కేతువు, చతుర్థ మరియు పంచమ మందు రవి, బుధ, శుక్రగ్రహాల సంచారం జరుగుతుంది. జూన్ నెలలో కుంభరాశి వారికి గోచార రీత్యా మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పచ్చు. ఆర్థికంగా బాగుంటుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈ నెల ప్రథమార్థంలో సాధారణ పరిస్థితులే ఉంటాయని చెప్పచ్చు. పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ద్వితీయార్థంలో వీరికి బాగుంటుంది. వ్యాపారస్తులకు సాధారణ ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. వ్యవసాయదారులకు చాలా బాగుంటుంది. పంటల మీద రాబడి ఆశాజనకంగా ఉంటుంది. ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. రుణబాధల నుండి విముక్తి లభిస్తుంది. సంతానం యొక్క అభివృద్ధిని చూస్తారు. అనారోగ్య బాధలు ఉండవనే చెప్పచ్చు. కళారంగంలో స్థిరపడిన వివిధ రకాల కళాకారులకు మంచి అవకాశాలు లభించటము, గుర్తింపు, వారి కష్టానికి తగిన ప్రతిఫలము లభించటమే కాక ఆర్థికంగా బలపడతారు. వ్యాపారాల్లో నూతన పెట్టుబడులు కలిసి వస్తాయి. భార్యాభర్తల మధ్య బాగుంటుంది. ప్రయాణాల్లో కొంతవరకు ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. దూర ప్రయాణాలను సాధ్యమైనంత వరకు వాయిదా వేసుకుంటే మంచిది. అన్నదమ్ములతో, అక్కచెల్లెలతో గొడవలు, విభేదాలు, మాట పట్టింపులు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఇరువురు కూర్చొని సామరస్యంగా మీ మధ్య ఉన్నటువంటి సమస్యలను చర్చించుకొని ముందుకు సాగితే మంచిది. అలాగే ముఖ్యమైన నిర్ణయాలను తీసుకునే ముందు తొందరపాటు ఏమాత్రమూ తగదు. ఒకటికి పదిసార్లు బాగా యోచించి నిర్ణయాలను తీసుకుంటే మంచిది. విద్యార్థులకు బాగుంటుంది. గ్రహదోష నివారణకై కుంభరాశి వారు చేయవలసిందల్లా సూర్యారాధన, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, గురుస్తోత్ర పారాయణము, దుర్గాదేవి ఆరాధన వలన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.